హాయ్, నమస్తే అండి. Welcome to our channel K K Sarees. ఈరోజు మీకు చూపించబోతున్నది పట్టు శారీస్ కాదండి, కాటన్ శారీస్ కాదు, పట్టు శారీస్ని తయారయ్యే దారాలండి ఇవన్నీ. ఇది వచ్చేటప్పటికి పడుగు అంటారు. మీరు ఎప్పుడు కూడా శారీస్ని చూసుంటారు. ఆ శారీస్ని తయారయ్యే రా మెటీరియల్ ఇది, దారాలు ఇవి. ఈ మీకు ఇవన్నీ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఇది వచ్చేటప్పటికి మనకు ఆ సిక్స్ ఇంచ్ బోర్డర్ పేట్ వస్తుంది కదండి, దానికి సంబంధించింది. ఫోర్ కలర్స్ అనేది వస్తుంది. రెండు రెండు చీరలు ఒక కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్కి ఎనిమిది చీరలు ఒకే కలర్ వస్తుంది. ఇది మీ కింద పేస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేటప్పటికి పదమూడు వందల దారాలు వస్తుంది, పదమూడు వందల పోగులు ఉంటుంది. ఎనిమిది చీరలు ఎనిమిది బ్లౌజులు వస్తుందండి. ఇదంతా కూడా టూ శారీస్ మెజంతా వస్తుంది. టూ శారీస్ వచ్చేటప్పటికి రామర్ గ్రీను, టూ శారీస్ వచ్చేటప్పటికి mustard yellow, two saris Ovaltine colour అనేది వస్తుంది ఉద్దేశంతో చేయడం జరిగింది. Thank you, thank you so much.